వచ్చిండలేదు ఇంకా. ఫస్ట్ పాలు కాకున్నట్లుండ్రే మా యవ్వోళ్ళు వస్తుండ్రి. ఇట్లా అనుకోమ్మ ముత్యాలమ్మకి పాలు అవుతుంది అండ్రి. అనుకున్న తర్వాత పాలాయ మతాను అనుకుని ఐదు లీటర్లు ఇచ్చిపోయినాను. ఇప్పుడు నాకు మగ పిల్లోడు పుట్టాలా కాను బాలు కావాలా అనుకున్నానవ్వ. మగ పిల్లోడు పుట్టినాడు, కాను బాగా అయింది. ఓడి మేము పెడతానన్న పెట్టుకున్నాను.
నన్ను ముక్కున్నావు అమ్మ, నా కొడుకు కదా ముక్కున్నావు, కొడుకైనా మాట చెప్పినాను
మొక్కు అయినాడు ఇంకా లేదు.
మళ్ళీ వస్తావు తల్లి
నన్ను ఇంకా ఇటుకు రాను కానీ రాలే. నన్ను అనుకుని దాన్ని అవుతున్నవి, అనుకునేవన్నీ అయినవి.
అనుకునేది అంతే.
కాదు.
బాగా అయింది.
దాటేమన్నాడే దాటేమన్నాడు
డాక్టర్ కాదన్నాడు, కాదు ఇంకా అయిపోయింది ఎత్తుకోపోండి అంటే నీకు ఫోన్ చేసి నా కొడుకు నా బండారు పూలు పెట్టి అంటే బాగా బండారు పూలే మరి నువ్వు ఉంటావు,
మరి నీకేమంటది
నువ్వు ఉంటావమ్మా,
నువ్వు ఉంటావు,
చూపి
నువ్వు
నేనే మాకు చూపించే నువ్వు ఉండవు తల్లి, నువ్వు చూపించే మాకు దిక్కుతావు అమ్మ నువ్వు, మాకు దిక్కాయమ్మ నువ్వా.
చూపి మళ్ళీ
బండారు పూల్లోనే గడ్డ పడింది అమ్మ నువ్వు చెప్పినాక.
నీ పేరే పెట్టానవ్వా. నా పేరు పెట్టమంటివి బాగా అవుతుంది అంటివి, నీ పేరే పెట్టాను ముత్యాల సాయి.
ఏం పెట్టు
ఫస్ట్ కిషోర్ కుమార్ అని పెట్టింటిమి. ఆ పేరు వద్దు తీసేయి బాగుండదు కిచ్ కిచ్ అంటారు. నీ పేరు పెట్టినాకే పోర్లేదు ఏం లేదు, ఒకటి ఏడుసుడు బాగున్నాడు. చిన్న నువ్వు ఇచ్చింది
నువ్వు ఇచ్చిందే ఇక అనుకునేది
పెడతాను స్వామి.
మళ్ళీ ఇచ్చినా కాబట్టి ఒప్పుకోను.
ఆహా లేదు స్వామి.
నువ్వు నా పేరు పెడతంటే ఇస్తాను, లేకుండా లేదు.
ఆ, ఆ, స-
మళ్ళా మళ్ళీ ఇచ్చినాక ఆ పేరు ఒప్పుకోను. అట్లయితే రా, లేకుండా వద్దు.
నీ పేరే పెడతాను స్వామి.
ఆ చెనిక్కాయలు పైకి ఎరగాలి, తీకెరగాల.
ఉమ్, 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 ఉమ్.
అది దేనికి లోన్ చేస్తుంది, చాలా కాదు లోన్ చేస్తుంది. నాకెంత గుర్తు ఈ మాట, నాకెంత గుర్తు.
నీ మహిమే స్వామి అంతా.
నీ మహిమ స్వామి.
ఉమ్,
ఈ ముత్యాల సాయం ఎత్తుకొని పోయి నీకు సాయము సాయమే పెట్టాల, ముత్యాల సాయమే పెట్టాల,
ఉమ్. ఆ, పెడతా స్వామి.
సరే స్వామి.
ముత్యాల సాయమ్మ
ఆ, పెడతా స్వామి.
పెడతాం స్వామి. ఖచ్చితంగా మీకు ఇది అవుతుంది, అయినారు కూడా అంటే అందుకని వచ్చింది.
పేరు మీద ఖచ్చితంగా పెట్టాల.
ఖచ్చితంగా పెడతాం స్వామి.
ఆ, పెడతాను స్వామి. ఉమ్,
అలసంద చారు కానీ ఉల్లు చారు కానీ తాగాల, అలసంద చారు కానీ ఉల్లు చారు కానీ తాగాల.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ రెండిట్లో దాన్ని రెండిట్లో ఉడకబెట్టి ఉగ్గులు తినచ్చు, చారు తాగొచ్చు.
ఉమ్, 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 సరే స్వామి.
సరే స్వామి.
నువ్వు పని చేయాల, నువ్వు పదకొండు సవాలు పుట్ట ఆ నాగప్పల గీత తిక్కల.
ఉమ్,
ఆ ఆ నాగప్పులు మీ ఇంటి దగ్గరే ఉన్నాయి,
ఉమ్, ఉన్నాయిలే స్వామి.
ఉన్నాయి స్వామి.
ఆ నాగప్పులు మీ ఇంటి దగ్గరే ఉన్నాయి.
ఉన్నాయి స్వామి, ఉన్నాయి స్వామి.
ఆ, ఉన్నాయిలే స్వామి, ఉన్నాయి స్వామి.
ఎవరు
కదిరి.
కదిరి దగ్గర ఈతోడు స్వామి, తనకల దగ్గర.
అవి రోడ్డుకే ఉన్నాయి నాగప్పులు.
ఉమ్, ఉన్నాయి స్వామి, రోడ్డుకే ఉన్నాయి.
ఉన్నాయి స్వామి. కరెక్ట్ రోడ్డు స్వామి.
నా నేను కదిరి మరి పలానా సారి నాగప్పులు నాకెంత గుర్తు
ఆ,
ఉంది స్వామి.
కానీ ఎవరు పెట్టినా
లేదు.
నువ్వే అంతమ్మా.
ఆ, చూసుకో.
నాగప్పలే తిక్కదు.
ఉమ్, ఉమ్,
పదకొండు సోమవారం కల్లా ఆ నాగప్ప మెత్తగా తగిలితే అప్పుడు నీ పై గొగ్గులు నీకు నిలబడిందంటే గొగ్గురు గొగ్గురు పడి పడుతుంది.
ఉమ్, ఆ, ఉమ్.
పావున్నాలు తగులుతాయి చిక్కేటప్పుడు.
సరే.
కలమ్మా అనుకున్నాను. అంటే పొద్దున్న తలకే బాడీ చిక్కుతుంది, పెద్ద బాడీ చిక్కుతుంది, సన్న బాడీ ఏం చిక్కదు, పెద్ద బాడీ చిక్కుతుంది. డైలీ నేను సంపాదించినట్ల రెండు వేలు సంపాదిస్తాను డైలీ. ఒకరోజు నా ఊర్లో ఎవరు సంపాదించరు, మా ఊర్లో మాత్రం అందరు రెండు మూడు వందలకి ఏడుస్తారు. మా ముత్యాలమ్మ నాకు దినం రెండు వేలు సంపాదిస్తున్నాను అని మొక్కున్నా. బాడీ పొద్దున్న తలకే బాడీ పడుతుంది, నిన్న అంత తలుసుకునేటల్లో బాడీ పడుతుంది. మరి కోమలో పోయింటే ముసలాయమ్మ పూలు ముచ్చి చూపిస్తారు, బతికింది ఆయమ్మ. కోమలో పోయింది ఇట్లా అసలు ఇంకో పది నిమిషాలు ఉంటే పోయాయమ్మ. అట్లది ముక్కున్నారు వాళ్ళు. పూ ముత్యాలమ్మ మా బతికితే పూలు ముచ్చి చూపించినారవా, బతికినారు, బతికి అట్లే ఆనింది. రెండుసార్లు అట్లే జరిగింది. నువ్వు మరి నీ దగ్గర కానీ కాదు తీసుకెళ్ళింది, అంగిట్లో కొనుక్కొని పెట్టినా, అంగిట్లో కొనుక్కొని పెట్టినారు వాళ్ళు. నువ్వు అక్కడికి వెళ్ళినావా?
కానీ ఎన్ని నువ్వు చూసినావా?
ఎవరు నీ మహిమావా? నువ్వు గాల్లో పోయింటావు నాకు తెలుస్తుందా, కనిపిస్తుందే నీ మహిమ? నువ్వు గాల్లో పోయింది నేను చూసింటానా?
ఇప్పటికీ రసమ కొద లేకుండా ఒకవేళ నీ తరపున ఏమైనా కింద పడి బాగా లేకుండా కూడా వాడు గొరగొర పాడం మధ్యలో కూడా నా పేరు చెప్పి నీళ్ళు తల్లి కూడా బతుకుతారు.
బతుకుతాడవా?
కాదా? నీ దగ్గర ఏ మల్లెపూలు లేకుండా వాడు గొరగొర పడిలే నీ దగ్గర నీళ్ళు తీసుకుని చల్లేవాడు అంటే లేవాడు
లేస్తావా? లేస్తా అవా. నీ బంగ్ ఇది బండారు తీసుకుపోయి పిల్లోడు ఇంటి పక్కల పిల్లోడు దినం ఏడుస్తున్నాడు అవా. నేను ఆ పిల్లోడు ఇంటి పక్కల పిల్లోడు అని వాళ్ళ ఇంటితో పోతుంటావా దినము, ఊరినే మాట్లాడేకి మా అత్త అత్త అనుకుంటా పోతుంటే బా దినం ఏడుస్తున్నా, వారం మళ్ళీ ఏడుస్తున్నారు, దాడితే పోయినారు, సూదులు వేసినారు, అన్నీ అయినా ఏం జరగలే. బండారు తీసుకుపోయి పెట్టినావా, సైలెంట్ అయిపోయినాడు. అస్సలు అస్సలు వారం అయింది ఇంక ఏడుకోకున్నట్లు అయినాడు.
అట్నా?
అవును
నువ్వు బండి కాదంటే ఏమంటారా పెట్టుకుని పోతానంటే నీ బండి నా కుండి పడితే నన్ను అడుగు.
ఏ పక్క సరే లేదవా, అయినట్లు జరిగిందవా, నువ్వు చెప్తున్నట్లే జరిగింది. అయినా నా బండి ఇంట్లో కొను, నాకు ఓపిక లేదన్నా కానీ నన్ను నన్ను ఓపిక లేకోకున్నా కానీ నువ్వు లేపి పంపిస్తున్నావా, దుడుచుకోరా దుడుచుకోరా అని.
ఉంది చచ్చిపోతాడు అనుకుంటుమి, చచ్చిపోతాడు అనుకుంటుమి, బాగున్నాడు.
కానీ ఏమిటి
ఏమేమి నిమ్మ పండ్లు అవన్నీ ఇచ్చావంట.
నిమ్మ బండ అది
నీ మహిమ, నీ మహిమ అమ్మా అది, నీ మహిమ అది.
చూపే
నీ స్థానానికి రప్పించుకున్నావు, నిమ్మ పండ్లు ఇచ్చినావు, ఏదో నూనె ఇచ్చావంట, బాగున్నాడు. అందుకే నేను కూడా వచ్చిన, ముందు వారం వచ్చినా చెప్పలేదు, అందుకే ఈ వారం కూడా వచ్చినాను.
మరి పెళ్లి చేస్తా, జాబు చేస్తా, చేసి పెడతా.
పెట్టిన పంట బాగా పద్నాలుగున్నర లక్షలు వచ్చింది, పద్నాలుగున్నర లక్షలు పంట వచ్చింది. మొక్క మొక్కనట్టు పైన నాకు అంతా బాగుంది. నాది ఆవులు కావా మా ఊర్లోన నీ మీద ఫుల్ అభిమానం ఉంది, మాకు కానీ ఫుల్ అభిమానం ఉందావా.
మనకు శాంతి అవుతావా?
ఈ అమ్మ ఓసూరు, మా ఎక్కన ఆవులకి నుంచి ఓసూరుకి ఇచ్చినాము. ఏమికి ఏమైందో ఏం కాదో తెలియదు, గాలి ఉంది అంటున్నా.
సరేనా? నువ్వు నా బండారు కలిపి ఇచ్చిన మిరపకాయలు ఇచ్చి ఇచ్చింటే పంట పద్నాలుగు లక్షలు పంట పండింది.
ఏ పద్నాలుగున్నర లక్షలు పని.
ఆ పద్నాలుగు లక్షలు ఎప్పుడు చూడలేను.
ఏ లేదా, లేదవా, ఏ లేదమ్మా తల్లి, చూడలేదమ్మా.
ಇಲ್ಲ ಇಲ್ಲ, ನೋಡಿಲ್ಲವ, ನೋಡಿಲ್ಲ.
నీకు అదే భూమిలోనే ముప్పై రెండు లక్షలు చూపిస్తాను.
ಓ ಸಾಲಿ.
పంట పొలం పంట చెప్తాను, నెక్స్ట్కి ఇస్తాను. ఈ సంవత్సరం కాదు నెక్స్ట్కి ఇస్తా. ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం కాదు మళ్ళీ నెక్స్ట్కి ముప్పై రెండు లక్షల పంట.
సరే.
నీకు నాకు మాట జరిగే అనుకో నిలబెట్టి అడుగుతావు, జరలే అనుకో నిలబెట్టి నేను అడగచ్చు.
ಅಮ್ಮ.
ఆ పొద్దు ఏం మాట ఇచ్చినావని సుసురు అట్లా చేయకూడదు తిరగల.
తీసుకో.
ఫస్ట్ నాకు తిరిగి మళ్ళీ నలభై ఒకటి తిరిగినాక కసాబండ్లో ఈ తల్లి
అయ్యా. సరే సరే సరేనమ్మా.
బాగా అయినాక
ಹ್ಮ್
చేస్తా.
ఆకుపుట్టు కట్టించి ఇవి ఇలా
ಹ್ಮ್.
సరే
ఇది గ్రహ సంబంధం నలభై ఎకరాలు చేయాల చేతి.
సరే సరే.
ముఖ్యంగా వాళ్ళ మాటలు విని
ఇప్పుడు డాడీ ఏమన్నారు? ఇప్పుడు
డాక్టర్ చూసిండు బాగా అవుతుంది అని చెప్తున్నా కానీ బాగా అవుతలేదు.
రైటేనా? ఉంట కప్పూరము, తొలిచాకు, తోలుపాకు, నైట్ తిక్కల
ఎంత?
మాత్రమే ఇది
ఊద్దాలి ఎన్ఎం
తిక్కల. ఫస్ట్ మైతి ప్లస్ తిక్కల
మైటో ప్లస్.
రెండు కలిపి తిక్కల ఫస్ట్. మళ్ళీ అది అయిపోయినాక తొమ్మిది రోజులు అయిపోయినాక నేను తెమ్మనే చేయాల. ఆకుపుట్టి కట్టిన కాపీ మించి బయటకు వచ్చి పెట్టిన. జై రాంజనేయ, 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 జై రాంజనేయ. అభించాల కడుపులో గడ్డలే అది అన్నారు. ఇప్పుడు ఓటే చేయండి, ఇంకా ముదిరిపోలేదు చేస్తామన్నారు. ముదిరిపోలే అన్నారు. ఓటే ఓటే చేయండి అన్నారు. ఏమన్నారు?
అదే ఫస్ట్ స్టేజ్ అని చెప్పిన.
పట్టు చేయాలన్నారు. అవునా కాదా? అవునంటే అవునను, లేదంటే లేదను.
నిజమే,
ఒకటే స్టేజ్ అండి నాకెట్ట కొత్త?
నువ్వు తల్లివి కదా తల్లి, రాలే నీకు జగ అంతా అంతా నువ్వే కదా జగ చూసేది, ప్రపంచమంతా నువ్వే ఉన్నావు.
నేను మీ ఊరికి వచ్చినానా? మరి రాకుండా నాకెట్ట కొత్త?
చేయాలన్నాడు చేయాలన్నాడు ఇంకా మేము చేయించుకోవాలి.
పెద్ద కాకరకాయలు ఉడకబెట్టు, ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టు పెద్ద కాకరకాయలు. పొద్దున సాయంత్రం ఒక గ్లాసు, పొద్దున సాయంత్రం ఏ పసంది తినిపి డైలీ. దాని మీద బొరబెట్టి అది ఏం కరిగిపోతే దాటి ఖర్చు పెట్టే బదులు కో కోత పెడితే మీద కోతలు లేకుండా మీద
కోత లేకుండానే లేకుండా.
కోత లేకుంటేనే మేలు కదా తల్లి, కోత లేకుండా అంటేనే మేలు కదా, అందుకే కదా వచ్చింది.
ముక్కో దాని మీద బొరబెట్టు.
నేను చేతి బాగా అయితే మిమ్మల్ని పట్టుకుంటా, బాగా కాకపోతే నువ్వు నన్ను పట్టుకోవచ్చు. ఆ పొద్దు ఏం మాట ఇచ్చినావే, యాభై కూడా ఖచ్చితంగా యాభై సరం నిమ్మ పండు అది వాడాల, పెద్ద నీళ్ళు ఆ వాడాల, గుడ్డ ఆమ్లెట్ తినాల,
గుడ్డు ఆమ్లెట్.
అది వాడాల. ఆ ఈడు చంపేస్తుంది, ఆ ఈడు పోతుంది.
ఆ ఈటికి ఆ గడ్డ గిడ్డ అన్ని కరిగిపోతుంది.
బలానికి ఏ నమ్ముతా అంత అంత గుండెపోటు
గుండెపోటు ఇదైందా? ఎంత లక్షలు పెట్టినాము, రెండు మూడు లక్షల పైన ఇది హాస్పిటల్ పెట్టినామండి.
ఇది
రెండు మూడు లక్షలు హాస్పిటల్ పెట్టిన హాస్పిటల్ పెట్టినాము. వీటికి వచ్చినాక నిమ్మకాయ ఇచ్చినారు, ఆ నిమ్మకాయతోనే బాగా అయిపోయింది.
నిమ్మకాయ డాక్టర్ ఉన్నాడు,
డాక్టర్ చాలా ఇది ఇంకా లోపల చూపియాలా, అది టెస్ట్ చెప్పి ఇది చెప్పియాలని చెప్పినారు. ఇది ఆపరేషన్ చేయాలన్నారు. తర్వాత తర్వాత మీ దగ్గర వచ్చినాక బాగా అయిపోయింది.
ఏమిచ్చినా నిమ్మకాయ.
నిమ్మకాయ
మరి ఈ నిమ్మకాయ ఏముంటుంది?
నా దగ్గర ఉంది, మీ శక్తి దాంట్లో ఉంటారు మీరు.
నీకే నీకే నమ్మకం ఆత్రం వస్తున్నావు, నీకే నమ్మకం
నా కొడుకుని ఇచ్చిన నా కొడుకుని ఇచ్చినావు నా కొడుకుని ఇచ్చినావు అమ్మయ్య.
ఇది నీకు
నువ్వు ఇచ్చినావు అమ్మయ్య. నా మొగుడికి బాగాలేకోకుంటే బాగా చేసినావు.
ఈడ ఎదురుగా ఉండరు కదా,
ఇది
నా మొగుడు కింద పడిన యాక్సిడెంట్లో మూతంతా సొట్టు పోయినా, అదంతా ఆకు ఇచ్చింటే ఆకు దిక్కు అని చెప్పింటే బాగైందమ్మయ్య.
ఇది
ఆకు ఇచ్చి తమలపాకు దిక్కు అనింటివి, ఇట్లా సొట్టు పోయిందమ్మయ్య, మాట్లాడేకే వస్తాను.
మూతెట్టుకున్నా ఈ ఆకే కదా,
ఆ ఆకు ఇచ్చినావు, అది తిక్కినాక బాగైంది.
మళ్ళీ ఆకలే ఉంటుంది, ఈ ఆకలే ఉంటుంది.
అమ్మవారి శక్తి ఉంది.
చేసి చూపించినావు కదా అని చెప్పినావు కదా, చేసిన చేసినా మబ్బు వచ్చి పడిపోతుంది.
తలకాయ కంటే ఇప్పుడు మేలుంది లేదా గుండె?
మేలుంది.
మరి ఒడిపోయి ఎట్టు వచ్చింది నాకు? నీకు మేలుందా లేదా? మేలుందంటే ఉందన్న, లేదంటే నాకు
అవునవా, గుండెలో బొక్క పడిందవా?
డాక్టర్ నీకు ఇటు కొంచెం మేలుందా లేదా?
మేలుందవా?
మేలుందంటే ఉందన్న, లేదంటే లేదన్న.
ఉందవా?
ఏమైందా?
బాగుంది.
ఏమ ఇదే ఆకుతనే తొలిచాక తలప దంచి జై రాజ పదకొండు అండి అమ్మ పడిపో. ఒక రెండు నాగలు తీసుకొని తొలిచాక దంచి నూనె తీసుకో కొట్టు. ఓ.